హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి చికెన్ పికెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కనుక ఈ simple tips and process follow అయిపోతే చికెన్ పచ్చడి అనేది త్రీ టు ఫోర్ మంత్స్ అనేది ఈజీగా నిల్వ ఉంటుంది. నేనైతే ఫ్రెష్ చికెన్ని తీసుకొని టూ కేజీస్ ఆఫ్ చికెన్ అండి ఇది. సో ఫ్రెష్ చికెన్ తీసేసుకుంటే మనకు వాష్ చేయాల్సిన అవసరం ఉండదు. పికిల్ పెట్టుకునేటప్పుడు అసలు వాష్ చేయకూడదు అనమాట. సో అందుకని మీరు ఫ్రెష్ చికెన్ని తీసేసుకోండి. నేను ఇప్పుడైతే రెండు కేజీల చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్, టిప్స్ అండ్ కొలతతో మీకు చెప్పబోతున్నాను. నేను ఫస్ట్ టూ కేజీస్ చికెన్ తీసేసుకొని ఒక పెద్ద కడాయి పెట్టుకొని వాటర్ అండ్ ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా నీకు కనిపిస్తున్న విధానంగా చికెన్ అందులో యాడ్ చేసేసి ఒకసారి అటు ఇటు మొత్తం కలదిప్పేసుకొని ఒక two tablespoons of salt and పసుపు యాడ్ చేసేసుకున్నాను నేను ఇక్కడ. సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసేసుకొని బాగా పీసెస్ అన్నిటికీ పట్టేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం పీసెస్కి పట్టేలాగా కలదిప్పేసుకోవాలన్నమాట. మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అందులో తేమ అనేది లేకుండా మనం నిదానంగా బాగా నీట్గా కుక్ చేసేసుకోవాలి. అప్పుడే పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే ఒక డ్రాప్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేయలేదు. ఇది మొత్తం చికెన్ పీసెస్లో ఉన్న వాటరే అనమాట. సో సాల్ట్ అండ్ పసుపు పీసెస్కి బాగా పట్టేలాగా కుక్ తిప్పుకొని ఇప్పుడు మనం కుక్ చేసుకునేటప్పుడు దగ్గరే ఉండి మొత్తం కింద మీదకి పీసెస్ అన్నిటికీ ఈవెన్గా కుక్ అయ్యేటట్లుగా మనం ఇందులోకి తిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే అడుగున పీసెస్ అనేవి అడుగంటిపోతాయి. సో నేనైతే ఈవెన్గా అన్నిటినీ తిప్పుకుంటా ఉన్నాను అనమాట. చూసారా, వాటర్ అనేవి ఆ పీసెస్లోవే. సో మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి కొంతసేపు బాగా దగ్గరుండి కలదిప్పుకుంటా కుక్ చేసేసుకుంటే చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను చికెన్ పికెల్లోకి మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఒక ప్యాన్ తీసేసుకొని ఒక నాలుగైదు యాలకులు అండ్ నాలుగైదు లవంగాలు, దాల్చిన చెక్క, టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో వాటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకొని ధనియాలతో పాటు మిక్సీ పట్టుకోవాలన్నమాట పౌడరు. చూసారు కదా, ఈలోపు మనకి చికెన్ అనేది వాటర్ ఏమీ లేకుండా మొత్తం బాగా ఫ్రై అయిపోయిందనమాట. ఇలాగా మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువసేపు కలిదిప్పుకోవద్దు. కలిదిప్పుకోవడం వల్ల మనకి పీసెస్ అనేవి చిన్న చిన్నగా అయిపోతాయి అన్నమాట. సో నేను అదే ప్యాన్లో ఆయిల్ తీసేసుకున్నాను. ఆయిల్ తీసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ అన్నిటిని వాటిలోకి వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి నేను కుక్ చేసేసుకుంటున్నాను. పీస్ అనేది మనకి మంచి బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇందులో వాటర్ అనేది తేమ అనేది లేకుండా ఇది ఫ్రై అయిపోవాలన్నమాట. మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే. సో మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని లాస్ట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఇలాగా నీకు వీడియోలో చూపిస్తున్నట్లు ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి చికెన్ పీసెస్ అనేవి ఫ్రై అయిపోయినాయి అనమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మీరు ఫ్రై చేసేసుకోండి. మనకి చికెన్ పీసెస్ చాలా గట్టిగా హార్డ్గా ఉంటేనే మనకి పికిల్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో నేను ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనం మసాలా దినుసులు అవన్నీ యాడ్ చేసేసుకొని చేసేద్దాం అనమాట. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు యాడ్ చేసేసుకున్నాను. ఇందులో ఒక మంచి గుప్పెడంతా కరివేపాకుని యాడ్ చేసేసుకున్నాను నేను. ఒక రెండు చిన్నుల్లిపాయల్ని బాగా పొట్టంతా వలిచేసి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా నీట్గా వలుచుకొని ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మస్ట్ అండ్ షుడ్గా ఫ్రెష్గా ఉండాలి. అప్పటికప్పుడు చేసుకున్నదే వేసుకోండి పికిల్లోకి. ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి గెరట పెట్టేసి మొత్తం ఈవెన్గా కుక్ అయ్యేలాగా తిప్పుకోండి. ఒక ఐదారు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి ఇందులో. అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న ధనియాల పొడి పౌడర్ ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఫస్ట్ స్టార్టింగ్లో చికెన్ పీసెస్ని ఫ్రై చేసేసుకున్నప్పుడు two tablespoons of salt add చేసేసుకున్నాం కదా, ఇక్కడ ఒక two tablespoons of salt add చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని చికెన్ పీసెస్ని అందులోకి యాడ్ చేసేసి ఇప్పుడు ఈ సాల్ట్ అండ్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పీసెస్కి పట్టేలాగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకే ఒకసారి చికెన్ పీసెస్ని అంతా బాగా కలతిప్పేసుకోండి. కలతిప్పుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ ఆఫ్ కొత్తిమీర తీసేసుకోండి. కొత్తిమీర తీసేసుకొని అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఆర్ మనం కరివేపాకు అవన్నీ యాడ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే వెంటనే దించేయకూడదు అనమాట. ఎప్పుడైనా పికిల్స్ చేసేటప్పుడు ఆ కొత్తిమీర అండ్ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటన్నిటిలో ఉన్న తేమ అంటే వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయేంత వరకు మనం ఆ ఆయిల్లో మనం ఫ్రై చేయాలి. అప్పుడే మనకి తేమ ఏమీ లేకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, అంతా నేను కొత్తిమీరని కరివేపాకుని బాగా కరకర అనేలాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు నేను కారం అనేది యాడ్ చేసుకోబోతున్నాను.
ఇప్పుడు మనం previously four tablespoons of salt add చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి double eight tablespoons of కారం అనేది యాడ్ చేసేసుకోండి. ఒక బౌల్ సాల్ట్ తీసుకుంటే one to two bowls of కారం అలాగనమాట. డబుల్ ఉండాలి కారం అనేది. సో ఇప్పుడు నేను డబుల్ క్వాంటిటీలో కారం అనేది యాడ్ చేసేసుకుంటున్నాను, సాల్ట్కి డబుల్ క్వాంటిటీలో. మనకు ఆల్రెడీ అన్ని మసాలా దినుసులు ఫ్రై అయిపోయినాయి కాబట్టి కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అంతా మిక్స్ చేసేసుకునేంత వరకే స్టవ్ ఆన్లో ఉండాలి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు కనుక ఆన్లో ఉంటే కారం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, అంటే పికిల్ లుక్కే చేంజ్ అయిపోతుంది. సో కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఆన్ చేయొద్దు. చల్లారనిచ్చుకుని టూ అవర్స్ తర్వాత ఒక నాలుగు నిమ్మకాయ రసం అనేది ఇందులో యాడ్ చేసేసుకొని త్రీ డేస్ తర్వాత టేస్ట్ చేసేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో నేను ఆల్రెడీ మటన్ పికిల్, ఉసిరికాయ pickle, cabbage pickle and motichoor laddu ఇలా కొన్ని వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. చెక్ చేయండి, లైక్.